ప్రీ పిహెచ్డి ఎగ్జామ్ ఐదు, ఆరు, ఏడు మూడు రోజుల్లో ఎస్కే యూనివర్సిటీ కామర్స్ డిపార్ట్మెంట్లో ఇంకా జరుగుతున్నాయి ప్రజెంట్. నిన్న వచ్చేసి ఇరవై ఇరవై ఐదు మందికి గాను పంతొమ్మిది మంది హాజరైనారు నిన్న. ఈ రోజు నుంచి ఆ, రెండు పేపర్లు రెండు పేపర్లు మెథడాలజీ నిన్న అయిపోయింది. ఈరోజు వచ్చేసి ఆ, ఆ స్పెషలైజేషన్ నెంబర్ వన్ ఈరోజు, రేపు నెంబర్ టూ పేపరు. ఈరోజు ఇరవై ఆరు మందికి గాను ఆ, ఇరవై మంది హాజరైనారు. ఆ, రేపు ఆ, ఎంతమంది హాజరవుతారనేది రేపు ఆ, చెప్తాము, అంతే కదా.
సార్.
గడేదిలే, వద్దులే, నా దగ్గర point లేదు నీకు.
So Acharya G V Ramana, Director, Directorate of Examinations, Srikrishnadevaraya University.
నువ్వు గేడే వేయద్దులేనా?
సాధారణంగా students pre P H D, pre P H D exam ఇటువంటి సందేహాలు వస్తూ ఉంటాయి. కొంతమంది తెలియని వాళ్ళకు కూడా తెలుసుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి ఈ ఇంటర్వ్యూ చేస్తున్నారు. పిహెచ్డి అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ తర్వాత చేసేది, పరిశోధన సంబంధించింది. అది కనుక పూర్తయినట్లయితే డాక్టర్ ఆఫ్ ఫిలాసఫీ అనే డిగ్రీ ఇస్తారు. అది ఉన్నంతలో అత్యున్నత స్థాయి విద్యకు సంబంధించి అత్యున్నత స్థాయి డిగ్రీ అని చెప్పవచ్చు. మరి ఎంఏ కానీ, ఎంకామ్ కానీ, ఎంఎస్సి కానీ ఇట్లా అయిపోయిన వెంటనే రీసెర్చ్ చేయాలి అనుకునే వాళ్ళకి పిహెచ్డి అనేది చెయ్యాలి. ఆ పిహెచ్డి చెయ్యాలంటే దానికి నెట్ అని, తర్వాత జేఆర్ఎఫ్ అని ఇట్లా ఎగ్జామ్స్ రాయవలసి ఉంటాయి. యూజీసీ కాండక్ట్ చేస్తుంది. అవి రాసినట్లయితే ఫెలోషిప్ వస్తుంది, ప్లస్ రీసెర్చ్ కూడా సాగుతుంది, ఆ విధంగా ఉంటుంది. అట్లా కాకుండా స్టేట్ లెవెల్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది ఒకటి కాండక్ట్ చేస్తారు. అది రాసి కూడా మంచి ర్యాంక్ వచ్చినట్లయితే సీట్ వచ్చే అవకాశాలు ఉంటాయి, అక్కడ ఉండేటువంటి వేకెన్సీ పొజిషన్ బట్టి. ఈరోజు మనం చూసినట్లయితే విశ్వవిద్యాలయాల్లో చాలామంది అధ్యాపకులు లేకపోవడం వలన, ఉన్న అర్హతలు లేకపోవడం వల్ల ఇటువంటి పరిస్థితుల్లో పరిశోధన అనేది గగన కుసుమ అయిపోయింది. చాలా కష్టం అవుతుంది. అంటే క్యాండిడేట్స్ ఎక్కువ మంది ఉన్నారు కానీ అవకాశాలు తక్కువ ఉన్నాయి. కారణం మనకి రిక్రూట్మెంట్ లేకపోవడం. మరి పరిశోధన చేయించాలంటే గైడ్ ఉండాలి, గైడ్ లేకుంటే స్టూడెంట్స్ ఉండి ఏం లాభం, అది ఒకటి. తర్వాత ఈ పరిశోధన మరి ఎంట్రన్స్ పరీక్ష పాస్ అయ్యి మంచి ర్యాంక్ తెచ్చుకుని ప్రవేశాలలో వచ్చిన తర్వాత ఒక ఎనిమిది నెలలు అయిన తర్వాత ప్రీ పిహెచ్డి ఎగ్జామ్ అనేది ఒకటి కాండక్ట్ చేస్తారు. అదేంటంటే మనం ఏ అంశాన్ని సెలెక్ట్ చేసుకున్నాము, ఆ అంశానికి సంబంధించినటువంటి విజ్ఞానాన్ని వీళ్ళు తరువుగా చదువుకుని దాని మీద పెట్టే పరీక్షకు సమాయత్తమై రాయడం జరుగుతుంది. సాధారణంగా ఇందులో యూనివర్సిటీ నుంచి యూనివర్సిటీకి తేడాలు ఉన్నప్పటికీ కూడా ఎస్కే యూనివర్సిటీకి సంబంధించినంత వరకు ప్రతి సబ్జెక్టుకి సంబంధించి మూడు పేపర్లు ఉంటాయి. ప్రధానంగా మొదటి పేపర్ చూసినట్లయితే రీసెర్చ్ మెథడాలజీ. ఈ రీసెర్చ్ మెథడాలజీ అనేది పరిశోధనా విధానం. ఏదైనా ఒక దిక్సూచిలో ఉపయోగపడుతుంది. పరిశోధనా విధానం కనుక తెలుసున్నట్లయితే అసలు పరిశోధన ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ పద్ధతులు ఉపయోగించాలి, శాస్త్రీయుక్తంగా దాన్ని ఏ విధంగా ముందుకు పోవాలి అనేది ఉపయోగపడుతుంది. మొదటి పేపర్ దానికి సంబంధించింది. రెండోది, నువ్వు తీసుకున్నటువంటి అంశం ఏంటి, దానికి సంబంధించినటువంటి ఆ విజ్ఞానాన్ని నువ్వు ఆకలింపు చేసుకున్నావా, అర్థం చేసుకున్నావా లేదా, దాని మీద కొన్ని ప్రశ్నలు ఉంటాయి. మూడో పేపరు సమకాలీన అంటే ఏంటి, జరుగుతున్నటువంటి లేటెస్ట్ ట్రెండ్స్ ఎలా ఉన్నాయి, దాని మీద మేము ఇవ్వడం జరిగింది. ఈ మూడు పేపర్లు కనుక దాదాపు యాభై శాతం మార్కులు కంప్లీట్గా వచ్చినట్లయితే పాస్ అనేది మేము ఇస్తాము. ఆ ఫస్ట్ పార్ట్ అయిపోతేనే మరి థీసిస్ సబ్మిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా ఫుల్ టైం అంటే మూడు సంవత్సరాలు ఉంటుంది, ఇది మ్యాక్సిమం ఐదు సంవత్సరాల వరకు ఉంటుంది. పార్ట్ టైం వాళ్ళకి ఐదు సంవత్సరాలు మినిమం ఉంటుంది. ఈ విధంగా ప్రతిదానికి ఇక్కడ మూడు రకాలు ఉన్నాయి. ఫుల్ టైం స్కాలర్స్ ఉన్నారు, పార్ట్ టైం స్కాలర్స్ ఉన్నారు. వీళ్ళిద్దరూ కాకుండా ఎగ్జిక్యూటివ్ కోటా అని ఒకటి ఉంటుంది. ఎవరైతే కొంచెం హై లెవెల్లో వాళ్ళు ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తారో వాళ్ళు కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. అది కొంచెం costly, expensive, but that is also one way to get P H D. So ఏది అయినప్పటికీ కూడా మీరు if you want to join P H D, so these are the three ways. One is the first is the exam రాసి రావాలి, అది ఒకటి, అది ఫుల్ టైం కావచ్చు, పార్ట్ టైం కావచ్చు. రెండోది ఎగ్జిక్యూటివ్ కోట. ఇలా కాకుండా జేఆర్ఎఫ్ నెట్ అయినట్లయితే డైరెక్ట్గా జాయిన్ అవ్వచ్చు. ఇది మూడు మార్గాలుగా. సో ఇది దీనికి సంబంధించింది పిహెచ్డికి సంబంధించిన వరకు నా విశ్లేషణ.